హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన వీడియోలోకి వస్తే ఈ ప్రోమో రిలీజ్ అయిందండి. ప్రోమోలో ఉన్న విషయం ఏంటంటే నాగార్జున గారు అభయ్ అలా ముగ్గురు క్లాన్లను నిలబెట్టారన్నమాట. నైనిక వచ్చేసి, నెక్స్ట్ నిఖిల్ వచ్చేసి, నెక్స్ట్ ఇంకొకళ్ళు ఎవరంటే యష్మిని నిలబెట్టి మీ క్లాన్ పెర్ఫార్మెన్స్ ఎలా ఉందని అడిగారనమాట. అయితే వాళ్ళు చెప్తున్నారనమాట, అభయ్ బాగా ఆడాడని చెప్తున్నప్పుడు ఏమైందంటే అభయ్ నెట్టాడని విష్ణుప్రియ అంటుందన్నమాట. తను నెట్టలేదని చెప్తున్నాడు అన్న, కానీ అన్న నన్ను నెట్టాడని చెప్తుందనమాట. మరి అన్న ఏం చేశాడో చూద్దామని బిగ్ బాస్ గారు నాగార్జున గారు వీడియో ప్లే చేసేటట్లయితే ఉన్నారండి. నెక్స్ట్ వచ్చేసి అక్కడ నిజానికి అయితే అభయ్ అయితే నెట్టాడండి, టార్గెట్ అయితే చేశాడు. ఒక పక్కన నిఖిల్ ఉన్నా నబీల్ ఉన్నా వాళ్ళిద్దరిని తను ఫోకస్ చేయలేదు. కానీ సోనియా మాటలు విని కొంచెం విష్ణుప్రియానే కొంచెం బయటికి పంపించాలన్నట్టు చేసినట్లయితే నాకైతే అనిపించిందండి. అదే విషయం నాగార్జున గారు అడిగారు. నెక్స్ట్ వచ్చేసి పృథ్వీని కూడా కొంచెం గేమ్లో గేమ్ పరంగా కొంచెం లూజ్ వర్డ్స్ అంటే మాటలు అనవసరంగా వేరే వర్డ్స్ వదిలేస్తున్నా, ఇంకోసారి అలా చేస్తే బాగుండదని వార్నింగ్ ఇచ్చారు. మంచి వార్నింగ్ అయితే ఇచ్చారండి. నెక్స్ట్ వచ్చేసి యష్మి నువ్వు చేసిన పొరపాటు ఏందమ్మా, ఏం చేసావు, సరిగ్గా చేయలేదు కదా నువ్వు, అక్కడ మణికంఠ దగ్గర దగ్గరగా వచ్చినప్పుడు నువ్వెందుకు అలా బొరుగులు సంబంధించిన విషయంలో ఎందుకు అలా చేసావంటే ఫస్ట్ తను నన్ను అడగలేదు సార్ అని చెప్పింది. కానీ మణికంఠ అయితే అడిగాడండి, ముందే అడిగారు, క్లారిటీ తీసుకున్నారు. ఆ వీడియో కూడా ప్లే చేశారనమాట. ఏది దగ్గరగా ఉంటే అది ఇస్తానని చెప్పింది యష్మి, కానీ తను ఇవ్వలేదు. అదే నాగార్జున సార్ అడిగారనమాట. అప్పుడు తను ఏమంటుందంటే నా క్లాన్లో ఉన్న వాళ్ళు ఇది మిగతా ఐదుగురు కూడా ఆకలితో ఉంటారు, అందుకని నేను అలా చేశానని తను అంది. అది ముందే చెప్పాలి కదా అని నాగార్జున గారు అన్నారు. ఇప్పుడు నామినేషన్స్కి వస్తే ఎలిమినేషన్ అయ్యే మొత్తం పరిశీలిస్తే వీక్ మొత్తం కూడా ఇప్పుడు ఆదిత్య గారు, శేఖర్ బాషా గారు, నెక్స్ట్ వచ్చేసి సీతా గారిని కూడా కొంచెం డేంజర్ జోన్లోనే ఉన్నారని అనిపించిందండి నాకైతే. ఇంకా అది బిగ్ బాస్ చేతిలో ఉంటుంది అనమాట సీతా గారి ఎలిమినేషన్ అనేది. నబీలు, ఇలా నలుగురిలో ఎలిమినేషన్ అనేది ఉండొచ్చని నేను అనుకుంటున్నానండి. ఇంకా అటు ఇటు కాకపోతేనేమో మిగతా వాళ్ళందరినీ ఎక్కువ ఎలిమినేట్ చేయడానికి అంత అవకాశం లేదనమాట. వాళ్ళు లేకపోతే గేమ్ ఉండదేమో అన్నట్లు బిగ్ బాస్ ఉంచొచ్చు వాళ్ళని. వీళ్ళ వరకు అయితే వీళ్ళ నలుగురిలో ఎలిమినేషన్ అనేది ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఆఫ్ కోర్స్ ఇంకా ఒకవేళ ఎలిమినేషన్ అనేది లేకపోతే మాత్రం అందరినీ సేవ్ చేయొచ్చు అనమాట. వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వస్తే గేమ్ ఇంట్రెస్ట్గా ఉంటుందని నాకు అనిపించింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక విషయాలు అడిగే విషయాలు ఏమున్నాయంటే సోనియా నెక్స్ట్ యష్మి ఎందుకు అంతగా విష్ణుప్రియ మీద టార్గెట్ చేశారు గేమ్ పరంగా అనేది. నెక్స్ట్ అఖిల్ నిఖిల్తో ఫస్ట్ ఫ్రెండ్షిప్ చేయనని అంటే నువ్వు లూజర్వి, నీతో ఫ్రెండ్షిప్ చేయదలుచుకోలేదని మాట్లాడి తర్వాత మళ్ళీ గేమ్ అనేది గెలిచిన తర్వాత ఎందుకు అలా ఫ్రెండ్ష్ ఫ్రెండ్లీగా ఉన్నావని సోనియాని అడగొచ్చు. నెక్స్ట్ వచ్చేసి పృథ్వీని కూడా నువ్వు గేమ్ మీద ఎక్కువ ఫోకస్ చేయట్లేదు, వేరే విషయాల మీద ఫోకస్ చేస్తున్నావని కూడా అడగొచ్చండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇంకేమున్నాయంటే అడగడానికి యష్మిని కూడా హైపర్గా రియాక్ట్ అవుతుంది, అది కూడా అడగొచ్చండి. నెక్స్ట్ సోనియాని వచ్చేసి మీకు వెనక మాట్లాడడం ఎందుకు, ముందు మాట్లాడొచ్చు కదా, వేరే దాని మీద ఫోకస్ చేయడం ఎందుకు, నువ్వు గేమ్ మీద ఫోకస్ చేస్తే బాగుంటుందని అని కూడా అన అడిగి అడగొచ్చు. ఈ విషయాలు అయితే అడగొచ్చు. నెక్స్ట్ శేఖర్ బాషా గారిని వచ్చి ఆదిత్య గారిని వచ్చి అసలు గేమ్ ఏం లేదండి వీళ్ళ దగ్గర అయితే. గేమ్ అసలు వీళ్ళు ఏదో సరదాగా వచ్చిన, సరదాగా అంటే సరదాగా రారు అనుకోండి ఎవరు బిగ్ బాస్కి, అలా కాకుండా గేమ్ మీద ఇంట్రెస్ట్గా ఆడితే బాగుంటుందని నాకు అనిపిస్తుందండి. సైలెంట్గా ఉండకూడదండి బిగ్ బాస్లో, ఎప్పుడైనా సైలెంట్గా ఉంటే అక్కడ వర్క్ అవ్వదనమాట. ఏదో ఒకటి కల్పించుకొనైనా ఏదో ఒకటి ఒకవేళ ఏమీ లేకపోయినా మన ఎదురుగా ఏదన్నా అన్యాయం జరిగినా దాన్ని ప్రశ్నించినా కూడా ఆడియన్స్కి నచ్చుతుందండి. బిగ్ బాస్ అంటే రియాలిటీ కాబట్టి రియల్గా మన మనసులో ఏముంటుందో అది బయటకు వస్తేనే జనానికి నచ్చుతుంది. అదండి విషయం. ఇలా ఉంటే మాత్రం వీళ్ళల్లో ఎలిమినేషన్ అనేది ఖచ్చితంగా ఉండొచ్చని నేను అనుకుంటున్నాను. నైన్కా పెర్ఫార్మెన్స్ కూడా కొంచెం తగ్గింది, ప్రేరణ పెర్ఫార్మెన్స్ కూడా తగ్గింది. ప్రేరణలో ఆడే సత్తా ఉంటుంది, నైనికాలో కూడా ఆడే సత్తా ఉంది, కానీ వీళ్ళు అంతగా గేమ్ మీద ఫోకస్ పెట్టట్లేదు. వీళ్ళ గురించి కూడా మీరు ఆ గేమ్ మీద ఫోకస్ పెట్టాలని అడిగే అవకాశం అయితే ఉంది. నెక్స్ట్ నిఖిల్ని కూడా వేరే సైడ్ వెళ్ళకుండా నువ్వు గేమ్ మీద ఫోకస్ పెట్టాలి, గేమ్ ఫస్ట్లో ఉన్నంత స్ట్రాంగ్నెస్ అనేది ఇప్పుడు లేదని అడిగే అవకాశం అనేది కూడా ఉందన్నమాట. ఇదండి ఈరోజు నా వీడియో. ఎలిమినేషన్ అయితే వాళ్ళల్లో జరగవచ్చు. ఈ ప్రోమో మీద నెక్స్ట్ అవే అడగవచ్చు, సోనియాని ఎందుకు నువ్వు విష్ణుప్రియ మీద ఎక్కువ టార్గెట్ చేస్తున్నావు అని అడగొచ్చు, నిఖిల్ని ఎక్కువ గేమ్ మీద ఫోకస్ చేయట్లేదు అనొచ్చు, ఆదిత్య గారిని వీళ్ళని గేమ్ అసలు ఆడుతున్నారా లేదా అని కూడా అడగొచ్చు అనమాట. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you, thank you very much.